Singareni సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ BALRAM Singareni వ్యాప్తంగా అన్ని ఏరియాల్లో గనులను సందర్శిస్తున్నారు. గనుల్లో ఉత్పత్తితో పాటు ఆసుపత్రులు, పాఠశాలలను కూడా ఆయన ఆకస్మికంగా సందర్శిస్తున్నారు. చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ BALRAM ఇల్లందు ఏరియాలో ఆకస్మిక పర్యటన జరిపారు. ఓపెన్ కాస్ట్ గనిని సందర్శించి అక్కడ జరుగుతున్న ఉత్పత్తి ప్రక్రియ, మెరుగుదల తదితర అంశాలపైన ఏరియా జనరల్ మేనేజర్ జాన్ ఆనంద్తో చర్చించారు. తర్వాత ఆయన సింగరేణి సంస్థ ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్లాంటుకు సంబంధించిన స్థలాన్ని ఆయన పరిశీలించారు. అక్కడి అధికారులతో ఈ ప్లాంటు ఏర్పాటుకు గల అంశాలపైన చర్చించడం జరిగింది.
హైడ్రో పవర్ జనరేషన్ కోసము పంప్డ్ స్టోరేజ్ హైడ్రో ప్లాంట్ అనేది కొత్త కాన్సెప్ట్ వచ్చింది. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా 10 రూపాయల కంటే ఎక్కువకి మనము పర్ యూనిట్ కాస్ట్ కొంటున్నాము. ఇదే కనుక పిఎస్పి ప్లాంట్ కనుక మనము ఇక్కడ కడితే నైట్ పూట పీక్ అవర్స్లో హైడ్రో పవర్ జనరేషన్ ఉంటుంది. డే టైంలో ఈ వాటర్ని అప్పర్ రిజర్వాయర్ అంటే పైన ఒక రిజర్వాయర్ కట్టేసేసి సోలార్ ద్వారా ఆ వాటర్ని లిఫ్ట్ చేసేసి నైట్ టైంలో హైడ్రో పవర్ జనరేషన్ చేయడం కాస్ట్ ఒక ఫర్మ్ డిస్పాచ్ అనేది ఉంటుంది. ఇది కొద్ది వయబుల్ ప్లస్ గ్రీన్ టెక్నాలజీ. ఇవన్నీ రోజు మనం coal based thermal power plant కంటే పిఎస్పి దానికి మనకి ఇండియాతో పాటు విదేశాల్లో కూడా దీన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దీనికి ఫీజిబిలిటీ కోసం మనం ఈరోజు ఇక్కడ ఇచ్చేసి ఉన్నాము.
అనంతరం సింగరేణి పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులతో ఆయన మాట్లాడారు. కొద్దిసేపు టీచర్గా ఆయన పలు అంశాలను బోధించారు. అనంతరం విద్యార్థుల విషయ పరిజ్ఞానాన్ని కనుగొనడం కోసం పలు ప్రశ్నలు సంధించారు. పాఠశాల అభివృద్ధికి కావలసిన అన్ని రకాల చర్యల్ని సింగరేణి యాజమాన్యం తీసుకుంటుందని పేర్కొన్నారు. సంస్థ చైర్మన్ సింగరేణి పాఠశాలను సందర్శించడం పట్ల ఉపాధ్యాయులు, విద్యార్థులు తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. ఏరియా ఆసుపత్రిని కూడా ఆకస్మికంగా సందర్శించారు. వార్డులను, ఎక్స్రే యూనిట్ని, మెడిసిన్ స్టోర్స్ను కూడా సందర్శించారు. అక్కడ ఉన్న మందుల్ని స్వయంగా పరిశీలించారు. సింగరేణి కార్మికులకు మందుల విషయంలో ఎటువంటి కొరత రాకుండా చూడాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ E&M D Satyanarayana Rao, అలాగే general manager coordination Shri SDM Subhani పాల్గొన్నారు. ఆగస్టు 15వ తేదీ అర్ధరాత్రి మణుగూరు ఏరియాను ఆయన సందర్శించారు. ఓపెన్ కాస్ట్ 2 గనిని సందర్శించి అక్కడ జరుగుతున్న ఉత్పత్తి ప్రక్రియను స్వయంగా పరిశీలించారు. ఆయనతో పాటు ఈ పర్యటనలో director planning and projects Shri G Venkateswara Reddy కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఏరియా జీఎం శ్రీ దుర్గం రామచందర్ మరియు ఇతర అధికారులతో ఉత్పత్తి మరియు బొగ్గు రవాణాపైన చర్చించారు. నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు కొనసాగాలని, అనుకున్న లక్ష్యాలు సాధించాలని ఈ సందర్భంగా ఆయన ఉద్బోధించారు. ఆ తరువాత ఉదయం పూట ఓపెన్ కాస్ట్ 2 గనికి సంబంధించిన క్యాంటీన్ను ఆయన ఆకస్మికంగా సందర్శించారు.
క్యాంటీన్లో వండుతున్న తినుబండారాలను పరిశీలించారు. అలాగే కార్మికులకు అందిస్తున్న అల్పాహారాన్ని కూడా ఆయన స్వయంగా పరిశీలించి కార్మికులతో కలిసి అల్పాహారాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన కార్మికులతో మాట్లాడారు. సింగరేణి సంస్థ అన్ని రంగాల్లో ముందుకు పోతోందని, ఇతర రంగాల్లో కూడా విస్తరిస్తుందని, ఈ నేపథ్యంలో సంస్థ అభివృద్ధికి నిర్దేశిత లక్ష్యాల సాధనకు ప్రతి ఒక్కరూ పూర్తి పని గంటలు సద్వినియోగం చేయాలని పిలుపునిచ్చారు. సంస్థ ఉన్నతాధికారి అయిన చైర్మన్ మరియు ఎండీ తమతో కలిసి ఈ విధంగా మాట్లాడడంపైన కార్మికులు తమ హర్షం ప్రకటించారు. గతంలో ఎన్నడూ ఏ చైర్మన్ కూడా ఈ విధంగా క్యాంటీన్ను సందర్శించడం, తమతో కలిసి కూర్చొని సంభాషించడం ఎప్పుడూ జరగలేదని సీనియర్ కార్మికులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు కార్మికులు తమ సమస్యల్ని వివరించారు. వీటిని విన్న చైర్మన్ సమస్యల పరిష్కారానికి నిబంధనల మేర వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ పర్యటనలో చైర్మన్ వెంట general manager coordination Shri SDM Subhani పాల్గొన్నారు. సింగరేణికి సంబంధించిన మరిన్ని విషయాలపై సమగ్ర విశ్లేషణ, వివరాలతో కూడిన ఆసక్తికర విజ్ఞానదాయకమైన కార్యక్రమం కోసం, అలాగే మరిన్ని స్ఫూర్తిదాయక సాంస్కృతిక కార్యక్రమాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Singareni Siren YouTube channel.